ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేసుకున్నానండి. ప్రార్థించుకుందాం. ఈరోజు చెప్పబోయే మాటల గురించి ధ్యానిద్దామండి. ప్రార్థించుకుందాం. మొట్టమొదటిగా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రినైనా మరొకసారి మీ పాదసన్నిధికి వస్తాం తండ్రి. తండ్రి, మీ మాటలను తండ్రి మీ ప్రియమైన బిడ్డలకు చెప్పుచుండగా మీ సన్నిధి మాతో ఉంచమని చెప్తున్న నాకు తండ్రి, వింటున్న మీ బిడ్డలకు తండ్రి సమయోచితమైన జ్ఞానాన్ని కలగజేయమని, సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలను మీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఈ ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు అంశము దేవుని కొరకు అనేక ఆత్మలను సంపాదించిన వారు రెండవ భాగం గురించి ఈరోజు మనం ఆలోచిద్దామండి. పోయినటువంటి మొదటి భాగంలో మనం కొన్ని మాటలను మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అందులో భాగంగానే అది మనకు అప్లై చేసుకుంటూ వచ్చాం. మనం ఎంతమందిని సంపాదించాము, లేదంటే అట్లీస్ట్ మనము కరపత్రికలను పంచినామా లేదా? ఎందుకంటే అనుభవాలు మాట్లాడాలి, నీ విశ్వాస జీవితంలో నీ అనుభవాలు మాట్లాడాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియులారా, ఎన్ని దినాలుగా మనము మందిరానికి వస్తున్నాం, మనలో ఇంప్రూవ్మెంట్ అనేది లేకుండా ఉంటే అది మనకు మంచిది కాదు, సంఘానికి మంచిది కాదు, సంఘ క్షేమాభివృద్ధిలో మన వంతు పాత్ర లేనట్టు అవుతుంది. కాబట్టి మనం వెతుకుతున్నామంటే అది మనకు మన విశ్వాస జీవితానికి మంచిదవుతుంది, అదేవిధంగా సంఘానికి క్షేమాభివృద్ధి, కుటుంబానికి కూడా క్షేమాభివృద్ధి అవుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ప్రభువుని నమ్ముకొని సైలెంట్ అయిపోయి ఉన్నాము బాప్తిసం తీసుకున్న తర్వాత. ఎలాగైతే దావీదు గారు మరి బత్షెబ విషయంలో తప్పు చేసిన తర్వాత పాపక్షమాపణ అడగకుండా, లేదంటే అది తప్పు అని తెలుసుకోకుండా ఎలా సైలెంట్ అయిపోయినాడో అలాగా సైలెంట్ అయిపోయినామో. ఎప్పుడైతే నాతాను ప్రవక్త హెచ్చరించిన తర్వాత నేను తప్పు చేసి పాపం చేసి ప్రాధేయపడతాడు. అంతే, అంతవరకు ఏం చేశాడు? తప్పు చేసి మనవాడు సైలెంట్ అయిపోయాడు అనమాట. మనము కూడా క్రీస్తుని నమ్ముకున్న తర్వాత పాపక్షమాపణ నిమిత్తమైనటువంటి తండ్రి కుమార పరిశుద్ధ నామములకి బాప్తిసం పొందిన తర్వాత సువార్తను మనం క్రీస్తురాజు సువార్తలో పాలిభాగస్థంగా ఉన్నామా లేదన్న విషయాన్ని మనము చర్చించుకుంటూ వచ్చాము. ఇప్పుడు రెండవ పార్ట్లో డైరెక్ట్గా మనము వాక్యపూరిలోకి వెళ్ళిన తర్వాత అక్కడేమో మొదటి భాగంలో లుదియా అనే స్త్రీ ఎంతమందిని క్రీస్తు వైపుకు నడిపించింది. అదేవిధంగా బాప్తిసం ఇచ్చే యోహాను గారు క్రీస్తు వద్దకు ఎంతమందిని ఆయన ప్రకటించే విధానం ఎలా ఉంది, ఎంతమందిని క్రీస్తు చెంతకు తీసుకొచ్చాడు, క్రీస్తు వైపుకు మళ్ళించాడు అనే మాటలు మనము ఆలోచిస్తూ వచ్చాం ప్రియులారా. ఇప్పుడైతే రెండవ భాగంలో సమరయ స్త్రీ గురించి మనం ఆలోచించినట్లయితే, అంటే సమరయ స్త్రీ గురించి ఎన్నోసార్లు మనం చదివింటాము.
మరి ఆమె గురించి మనం ఆలోచించినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఈ 4వ అధ్యాయం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి సమరయ స్త్రీకి జరిగినటువంటి సంభాషణలు ఉంటాయి. అందులో మనం ఒకసారి ఆలోచించినట్లయితే చూద్దాం అక్కడ ఏం రాయబడిందో. ఎందుకే మాటలు అంటే ఆ సందర్భం అనేది మీకు అర్థం కావాలి. వాక్య వెలుగులో ఆ మాటలు మనం ఆలోచిద్దామండి. యోహాను సువార్త 4వ అధ్యాయము అంటే ఎలాంటి సంభాషణలు వాళ్ళ మధ్య జరిగినాయి, తర్వాత ఆమె ఎలా ప్రవర్తించిందన్న విషయాన్ని మనం ఆలోచించినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 13వ వచనం మనం ఆలోచించినట్లయితే, అందుకే యేసు ఈ నీళ్లు త్రాగుటకు ప్రతివాడు. అందుకంటే ముందు ఒక మాట చూద్దామండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. అక్కడ యాకోబు బావి ఉంది కనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతినే ఆ బావి వద్ద కూర్చుండును. అలసిపోయి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ కూర్చున్న తర్వాత అప్పటికి ఇంచుమించు 12 గంటలు ఆయన. సమరయ స్త్రీ ఒకటే నీళ్లు చేదుకొని అక్కడికి రాగా యేసు నాకు దాహమని ఆమెను అడుగును. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఇరువులోకి వెళ్ళి ఉండ్రి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నేను నన్ను దాహం ఉండడం ఎలాగ అడుగుతున్నావు? యూదులకు సమరయులకు పడదు కదా, వైరం కదా, ఎలాగ అడుగుతున్నావు అంటే ఇలాంటి సంభాషణలు జరుగుతూ వచ్చే వాళ్ళిద్దరి మధ్య. తర్వాత ఆరాధన సంబంధించినటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఆ మాట కూడా ఇక్కడ రాయబడింది. 4వ అధ్యాయము యోహాను సువార్త 24 వచనం కూడా 21 నుంచి చూస్తే, ప్రియులారా, అమ్మ ఒక కాలం వచ్చుతున్నది, ఆ కాలం ముందు ఈ పర్వతం మీద నేను యెరూషలేమునందు మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము, మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించు. అంటే ఇలాంటి సందర్భాలు ఆరాధన గురించినటువంటి సంభాషణ. తర్వాత కూడా మరొక మాట కూడా దీనికంటే పై భాగంలో మనం ఆలోచించినది ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఇలా సంభాషణ జరుగుతున్నప్పుడు మరి 16వ వచనం చూస్తే చూడండి, యేసు నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెబితే ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్టుంట్రి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు, సత్యమే చెప్పిదాను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుతున్నాను. ఏమని గ్రహిస్తుందంట? ప్రవక్తని గ్రహిస్తుందంట. ఎందుకు ఈ సంభాషణ మీ దగ్గరికి చెప్తున్నానంటే తెలిసిన అంటే వాళ్ళ మధ్య పరిచర్య ఎలా జరిగింది, వాళ్ళు దేని గురించి ఆలోచిస్తున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు ఆమెతో మాట్లాడే విధము కావచ్చు, ఈమె తిరిగి ఆమెకు ప్రభుకి సమాధానం చెప్పే విషయం కావచ్చు. ఇవన్నీ జరిగిన తర్వాత చివరికి ఆమె ఏ విధంగా మారు మనసు పొందింది, అదే మనకు కావాల్సిన విషయం. అంటే ఈ మాటలన్నీ మనం ఆలోచించిన తర్వాత మనం కూడా వేరే వాళ్ళతో సువార్త చెప్పేటప్పుడు ఎలా మాట్లాడాలనే విషయాన్ని మనం పసిగట్టాలి. రైట్. అయితే ప్రియులారా, నీకు 5 మంది పనిముట్లు ఉన్నారు అని చెప్తే అమ్మ అయితే ఎలా తెలిసింది దీనికి, కాబట్టి నువ్వు ప్రవక్తవయ్యా అని చెప్తుంది అన్నమాట. మరొక చూడండి, మరొక మాటగా నేను ఎవరనేసి అనుకుంటున్నాను అనేసి అంటే క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును. చూడండి, అంటే మెస్సయ్య అనేసి అనుకుంటుందంట. అప్పుడు అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు చూడు ఏమంటున్నా అంటే, నీ ఎదురుగా నిలబడి మాట్లాడుతున్న మెస్సియాను క్రీస్తును నేనే అంటాడనమాట. తర్వాత చూడండి 27వ వచనంలో చూడండి, 28వ వచనంలో అనుకుంటాను, యోహాను సువార్త 4వ అధ్యాయం 28వ వచనంలో, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి అంటే ఈ సంభాషణ అనేది జరిగిన తర్వాత ఆయన మెస్సియా ఈయనే, క్రీస్తు ఈయనే అని మరి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆ సమరయ స్త్రీ ఈ అనేక సంభాషణల తర్వాత ఆమె ఒక నిర్ధారణకు వచ్చింది. మేము ఎదురు చూస్తున్నటువంటి, మేము నిరీక్షిస్తున్నటువంటి క్రీస్తు మెస్సయ్య అని ఆయన ఈయనే అనే నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి, అంటే కుండ ఇక్కడ పాపానికి గుర్తు. ఎందుకు ఈ మాట నేను మరి పాపానికి సారూప్యంగా ఈ కుండని నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రియమైన దేవుని వాళ్ళరా, చాలామంది నాకు చెప్తున్నప్పుడు అది ఎట్లా అవుతుందో ఆలోచించాను. ఈమె వాస్తవంగా భౌతికంగా మనం ఆలోచించినట్లయితే ఈమె దేనికోసం వచ్చింది? నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. తిరిగి నీళ్లు చేదుకొని వెళ్ళాలా? వెళ్ళొచ్చు కూడా, వెళ్ళి ఇంట్లో దింపాలా. కానీ ఆ స్త్రీ ఆ కుండ అక్కడ విడిచిపెట్టి ఏమని రాయబడిందంటే, ఆ ఊర్లోకి వెళ్ళి ఈయన క్రీస్తు కాడా అనే వాళ్ళ ఊరితో చెప్పిందంట. కొండ తీసుకొచ్చిన ఆమె కొండ ఎత్తుకొని పోయి నీళ్లు దింపాల, నీళ్లు పట్టుకొని వెళ్ళాల. ఆమె ఏం చేసింది? కొండ విడిచిపెట్టిన తర్వాత నీళ్ళు లేవో ఏదైనా చెప్పాలి, అట్లా చెప్పాలి. ఆమె క్రీస్తుని గురించిన సువార్తను చెప్పింది. ఇది క్రీస్తు కాడ అనేసి వాళ్ళకి చెప్పింది. అందుకే ఇక్కడ కొండని పాపానికి సాదృశ్యంగా మనము చూపించవచ్చు. కుండ విడిచిపెట్టంటే ఆమె అక్కడే ఆమె మారు మనసు పొందింది. అంటే పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు పొందించి మనం అక్కడ గుర్తించవచ్చు. కుండ విడిచిపెట్టిందంటే తన పాపాన్ని విడిచిపెట్టింది, మారు మనసు వచ్చింది. వచ్చిన వెంటనే ఏం చేసింది? ఊర్లోకి వెళ్ళి క్రీస్తుని గురించిన సువార్త చెప్పింది. అనేక మందిని ఆయన దగ్గర నడిపించింది. చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇదే యోహాను సువార్త 4వ అధ్యాయము 28, 29 వచనాలు మీరు గమనించినట్లయితే ప్రియులారా, ఈయన క్రీస్తు కాడని ఆ ఊరి వారితో చెప్పగా 30 వచనంలో వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన వద్దకు వచ్చుచుండిరి. వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన వద్దకు వచ్చుచుండిరి. చూడండి, ఎంతమందిని ఈమె దేవుని చెంతకు, క్రీస్తు చెంతకు, క్రీస్తు వైపు మళ్ళీ ఇచ్చిందంటే ఊరిలో అందరినీ కూడా. చూడండి, మరొక చూడండి, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన వద్దకు వచ్చుచుండిరి.
ఊళ్ళో అందరూ కూడా క్రీస్తు వైపు మళ్ళించింది. ఒక ఆమె క్రీస్తు నమ్మింది, తన కొండను అంటే పాపాన్ని విడిచిపెట్టింది, వెళ్ళి అందరికి చెప్పింది. అంతేకాదండి, మనం బల్ల తీసుకునేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకయ్యం అనే మాట ఉంటుంది. ఆయన జ్ఞాపకం చేసుకున్నట్టుగా అంటే ఆయన సువార్తను తీసుకెళ్ళి అందరికి చెప్పాలి. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల బల్ల తీసుకుంటున్న మనము, బల్లారాధన చేస్తున్న మనము మరి క్రీస్తు రాజ్య సువార్తలో పాలుభాగస్థలంగా ఉన్నామా లేదా? నిద్రపోతున్నామా? నీలో ఉన్న పరిశుద్ధాత్మను తట్టి లేపుతుందా లేదా? ఆలోచించిన ప్రియమైన దేవుని వాళ్ళారా. ఓకే, లుదియాను మనం ఆలోచించినాం, లుదియా స్త్రీ గురించి, బాప్తిస్మ యోహాను ఆలోచించినాము. అదేవిధంగా ఇప్పుడు సమరయ స్త్రీ గురించి కూడా ఆలోచించినాము. మరొక అంశముగా ప్రియమైన దేవుని వాళ్ళారా మగ్దలేన మరియా గురించి ఆలోచిద్దాం. ఈ మగ్దలేన మరియా ఏం చేసింది చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనం. ఈమె శిష్యులనే నమ్మించింది. మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనం. ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములు వెళ్ళగొట్టిన మగ్దలేన మరియకు మొదట కనపడెను. చూడండి, మొట్టమొదటిసారిగా యేసుక్రీస్తు ప్రభువారు లేచిన తర్వాత, సమాధి నుంచి బయటకు వచ్చిన తర్వాత, సమాధి నుంచి లేచిన తర్వాత, చనిపోయి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిగా ఎవరు కనిపించారంట? మగ్దలేని మరియ కనపరిచారంట. ఓకే, అంతవరకు బాగానే ఉంది. మరి ఏమేమి చేసింది? ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసిను. కానీ ఆయన బ్రతికి ఉన్నాడని ఆమె కనపడిన వారు విని నమ్మకపోయారు. యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్తుందంటే అది సువార్త చెప్తున్నట్టు లెక్క. క్రీస్తు గురించి మనం మాట్లాడుతున్నామంటే సువార్త గురించి మనం మాట్లాడుతున్నట్టు లెక్క, అంతే కదండి. అదేవిధంగా ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈమె యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది ఆయన తిరిగి లేచాడనేసి. అదే వాస్తవంగా చెప్పాలంటే సువార్త. ఆయన తిరిగి లేచినాడు. అందులో ఉన్న మర్మం ఏంటంటే మనం కూడా చనిపోతే ఒక దినాన తిరిగి లేస్తాము మహిమా శరీరముతో అనేది అందులో దాగి ఉంటే గూఢార్థం. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ విషయం వాళ్ళు నమ్మల, తర్వాత వాళ్ళు నమ్మారు. ఆ శిష్యులు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించారు. అంటే శిష్యుల్నే వెలిగించింది ఆమె మగ్దలేన మరియా. సువార్త చెప్పింది, శిష్యులకు సువార్త చెప్పడం ఏంది? అదే మరి తిరిగి లేచాడన్న నిజాన్ని నేను ఈరోజు నువ్వు నేను నమ్ముతున్నావా లేదా? వాళ్ళు తర్వాత నమ్మారు, అప్పటికే నమ్మలేదు కానీ తర్వాత నమ్మారు. నమ్మిన తర్వాత సర్వలోకానికి వెళ్ళారు, సర్వసృష్టికి సువార్తను ప్రకటించారు. ఈరోజు మనకు సువార్త అందుతుందంటే కారణము వాళ్ళ ద్వారానే, అపోస్తుల ద్వారానే. అంటే ఈమె పునాది వేసింది సువార్త కానీ చెప్పొచ్చా లేదా చెప్పండి? మొట్టమొదటిగా ప్రభు ఆమె కనపడ్డాడు. మరి ఆమెకి సందేహం ఉండాలి లేదా? సందేహించకుండా చూడండి, ఆమె నమ్మింది.
చూడండి, శిష్యుల కన్నా గొప్ప ఆమె అని చెప్పచ్చు ఒక విషయంలో, ఒక పారామీటర్లో. ఎందుకంటే శిష్యులు నమ్మలే, ఆమె నమ్మింది. తిరిగి లేచిన తర్వాత క్రీస్తుని, ప్రభువుని, మన ప్రభువుని నమ్మిన తర్వాత శిష్యులకు చెప్తే శిష్యులు నమ్మలే, తర్వాత నమ్మారు. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల నమ్మడం అనేది చాలా ఇంపార్టెంట్. నమ్మిన తర్వాత దాన్ని 10 మందికి చెప్తున్నాం లేదా మనం కూడా ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళరా. ఒక జబ్బు నయం కాకుండా ఉంటే దానికి మెడిసిన్, లేదంటే దానికి డాక్టరు, దానికి సంబంధించిన మంచి డాక్టరు, లేదంటే ఆయుర్వేదం కావచ్చు, లేదంటే హెర్బల్ కావచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు, ఏ ట్రీట్మెంట్ అయినా కావచ్చు. ఆ ట్రీట్మెంట్ పలానా దగ్గర జరుగుతుంది, బాగవుతుందంటే మనకు బాగైన తర్వాత ఓకే బాగైంది 10 మందికి చెప్తాం లేదా చెప్తాం. అదేవిధంగా ప్రియులారా, ఇక్కడ పాపం జబ్బుతూ ఉన్నాం మనము మారు మనసు పొందిన తర్వాత, మన రక్షణ మన ఇంటికి మనలోకి వచ్చిన తర్వాత, రక్షణ కార్యము నీ ఇంటి దగ్గరికి నీలోకి వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళి 10 మందికి చెప్తున్నావా లేదా అది. కాబట్టి ఈ లోక సంబంధమైన విషయంలో ఏదన్నా ఒకటి నమ్మితే ఇది మంచిది అని అనిన తర్వాత నువ్వు 10 మందికి ఎలాగ చెప్తున్నావో, బట్ సువార్త గురించినటువంటి విషయం నువ్వు ఎందుకు చెప్పట్లేదు? ఆలోచించాలి ప్రేమణ దేవుని వాళ్ళారా. మనం చెప్పుకుంటే మరి ఎవరు చెప్తారు? అన్యులు చెప్తారా? చెప్పరు కదా, మనమే చెప్పాలా. క్రీస్తు రథసారథులుగా మనమే చెప్పాలి. నెక్స్ట్ సమరయ స్త్రీ గురించి ఆలోచించాం, మగ్దలేనే మరియ గురించి ఆలోచించాం. మరొక విషయముగా అపోస్తుల గురించి కూడా మనం ఆలోచిస్తాం ప్రేమ దేవుని వాళ్ళ. ఎందుకంటే మనం ఫీల్ కావచ్చు వింటుంటాం వారు ఏంటంటే లుదియా అనేది ఆమె ఒక స్త్రీ, సమరయ స్త్రీ ఆమె స్త్రీ, మగ్దలేన మరియ ఆమె కూడా ఒక సహోదరమైన స్త్రీ అనేసి. బ్రదర్స్ గురించి కూడా చెప్పండి అనేసి మీరు అనొచ్చు. అంటే భక్తులకు పురుషుల గురించి కూడా చెప్పండి బ్రదర్స్ అని మీరు అనొచ్చు. అందుకనే ప్రియమైన దేవుని వల్ల మొట్టమొదటిగా మరి పేతురు గారి గురించి ఆలోచిద్దాం. పేతురు గారు ఎంతమందిని ప్రభు వద్దకు నడిపించాడు? అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 35 చూద్దామండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం. పేతురు గురించి మనం ఆలోచించినట్లయితే ఈయన ఎంతమందిని క్రీస్తు చెంతకు మళ్లించాడు. అలా ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయము 36వ వచనం నుంచి మనం ఆలోచించినట్లయితే చూడండి, నేను చెప్తున్నప్పుడు వాళ్ళు సువార్త ఏ విధంగా చేశారు, ఎక్కడ చేశాడు, ఎలా చేశారు అనేది మనం గమనించాలి. ఎందుకంటే మనం ప్రాక్టికల్గా వెళ్ళినప్పుడు అది మనకు హెల్ప్ అవుతుంది. మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయెల్ వంశం అంతా రూఢిగా తెలుసుకున్న వాళ్ళని చెప్పాను.
పేతురు గారు ఏమన్నా చెప్తున్నారంటే వాళ్ళని ఉద్దేశించి ప్రియులారా, ఇశ్రాయేలును ఉద్దేశించి, మీరు సిలువ వేసిన ఈ యేసునే తండ్రైన దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయెల్ వంశమంతా రూఢిగా తెలుసుకోవాల్సిన విషయము అని ముక్కుసూటిగా పేతురు గారు చెబుతున్నప్పుడు అక్కడ విన్న జనాలు వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉందో చూడండి. ఇది సువార్త చెప్పాడు ఆయన, క్రీస్తుని గురించిన సువార్త చెప్పాడు. సిలువ వేసిన మీరు సిలువ వేశారు అన్యాయంగా ఆయన్ని, ఆయన వల్ల ప్రపంచానికి రక్షణ వచ్చింది. ఈయన్నే తండ్రి అనేవాడు క్రీస్తుగా నియమించి ఉన్నాడు, ప్రభుగా నియమించి ఉన్నాడు అన్న మాట చెప్పుగానే 37వ వచనం చూడండి. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, అక్కడున్న ఇజ్రాయెల్ జనాంగం అంతా విన్నవారంతా ఏమైందంటే వాళ్ళకి మన హృదయంలో నొచ్చుకుని, కింద పుట్టినోట్లు ఏమైనా నొచ్చుకున్న మాట అర్థము పొడవబడి, అంటే హృదయములో పొడవబడిందంట ఆ మాటలు. ఒరే ఒరే అన్యాయంగా ఈయన మనం సిలువేసామా, మన వల్లే కదా వేసింది, ఈయనే కదా మెస్సియా, మనం ఎదురు చూస్తున్నట్టు మెస్సి ఈయనే కదా, ఈయన మనం సిలువేసింది అన్న విషయం పేతురు గారు ప్రకటించిన తర్వాత వాళ్ళ హృదయంలో ఆ విధంగా పొడవబడిందంట. చూడండి, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని సహోదరులారా విన్న తర్వాత, ఆ మాటలు విన్న తర్వాత ఇజ్రాయెల్ జనాంగం పేతురు గారితో ఏమంటున్నారు చూడండి. సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగా. అంటే పేతురు గారు కాదు, అక్కడ అపోస్తులు కూడా ఉన్నారు. వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నప్పుడు అందులో పేతురు గారు ప్రకటిస్తున్నారు. మరి వాళ్ళతో అపోస్తులతో ఏమంటున్నారంటే, మేము ఏమి చేయాలా అంటే పేతురు గారు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు అని అంటున్నాడు. అర్థమవుతుందండి. కాబట్టి ప్రియులారా, ఎంతమంది అంటే చూడండి, ఎంతమంది అంటే 40 వచనం మనం ఆలోచించినట్లయితే, ఇంకా అనేక విధమైన మాటలతో సాక్ష్యమిచ్చి వీరు మూర్ఖులకు తరం వారికి, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆయన సువార్త విన్నవారు బాప్తిసం పొందారంట. ఈరోజు నువ్వు చెప్తున్న సువార్త, నేను చెప్తున్న సువార్త విన్నవారు బాప్తిసం వరకు వస్తున్నారా? అక్కడ విని సరైన తల ఊపి వెళ్తున్నారా? ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. నెక్స్ట్, వీరు రక్షణ పొందుడని వారిని హెచ్చరించను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. ఇంచుమించు 3000 మంది అంట, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ముగ్గురునన్నా మనం నడిపిస్తున్నాం, ఒక్కరినన్నా నడిపిస్తున్నామా? 3000 మంది అంటే ఇక్కడ ఎంతవరకు మనము ప్రభు వద్దకి నడిపిస్తున్నాం? ఎంతమంది నడిపిస్తున్నాం? నడిచి వచ్చిన వారిని కూడా మనం పోగొట్టుకునేలాగా ఉన్నామా? రాబట్టుకోవాలంటే చాలా కష్టం, పోగొట్టుకోవాలంటే చాలా ఈజీ.
చాలా చిన్న లాజిక్. కాబట్టి వచ్చిన వారిని మంచిగా మాట్లాడి వారికి నీకు తెలిసిన వాక్య జ్ఞానాన్ని అందించి ఇంకా వాళ్ళని బలపరిచే విధంగా ఉన్నావా? ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు నేను ఉన్నాం ఆలోచించిన ప్రేమన దేవుని వాళ్ళారా. 3000 మంది సమరయ స్త్రీ ఎంతమందిని, ఊరి వారందరినీ, లుదియా వారి ఇంటి వారిని, అదేవిధంగా బాప్తిసం ఇచ్చే యోహాను యెరూషలేము అంతా కూడా, యూదయ దేశం అంతా కూడా ఎంతమందికి ఆయన బాప్తిసం ఇచ్చాడు. పేతురు గారు 3000 మందిని, సమస్య ఊరు అంతాను. మరి నువ్వు నేను ఎలా ఉన్నాము? చివరిగా అపోస్తులుగా పౌలు గారు ఎప్పుడైతే సౌలు నుంచి పౌలుగా మారాడో, యేసుక్రీస్తు ప్రభువారు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు ఈయన నా సువార్త నిమిత్తమై అని ఎప్పుడైతే పౌలు గురించి సాక్ష్యం ఇచ్చాడో, తర్వాత ఎప్పుడు కూడా అపోస్తులైన పౌలు గారు వెనుక తిరిగి చూడలేదండి. ఎక్కడ పడిపోయినట్టు దాఖలా లేదు. ఎంతోమంది విశ్వాస వీరులు వాళ్ళ విశ్వాస జీవితంలో దెబ్బతిన్నారు, మళ్ళీ మేలుకున్నారు. అయితే అపోస్తులైన పౌలు గారు ఆయన పరిచర్య సౌలుగా ఉన్నప్పుడు సంఘాలను హింసిస్తూ వచ్చాడు, స్త్రీలను తీసుకుని చెరసాల వేస్తూ వచ్చాడు. అలాంటి సౌలు పౌలుగా మారిన తర్వాత, ప్రభు దర్శించిన తర్వాత ఎలాంటి సువార్త చేశాడంటే రగిలిపోయే సువార్త చేశాడు. ఈరోజు నువ్వు నేను చదువుతున్నాము, బలపడుతున్నాము అంటే అయ్యే లేఖనాలు 14 లేఖనాలు రచనలు, 14 సంఘాలు. అపోస్తులైన పౌలు గారు ఏ సంఘం వారంటే చెప్పలేము. ఎందుకు? ఆయన సంఘాలను స్థిరపరచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మళ్ళీ కూడా రిటర్న్ తన శిష్యుల్ని, తను రాలేకపోయినప్పుడు శిష్యులను పంపించి ఎలా ఉన్నది ఆ సంఘం అని కూడా అక్కడ పరిస్థితులను కూడా మరి విచారణగా లేఖపూర్వకంగా తెలుసుకుంటున్నాడు. తిమోతిని కూడా, ఓనేషియము, చాలామంది శిష్యులను ఏర్పరచుకునే వాళ్ళు, శీలయో, ఇలా చాలామంది శిష్యులను ఏర్పరచుకునేసి సంఘాలకు వెదజల్లుతూ ఉన్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి వారు సేవకులు ఎలా ఉన్నారు? వాక్యం కొంచెం తెలిస్తే నాకంటే వాడు మించిపోతాడేమో అనేసి భావన. అపోస్తులు ఎలా ఉన్నారు? ఈ 3000 మంది ఎలా ఉన్నారు చూడండి. అంటే రక్షణలోకి వచ్చిన తర్వాత, పేతురు బాప్తిసం ఇచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విసుట ఎందును, ప్రార్థన చేయడం ఎందును ఎడ తెగక ఉంటుంది. ప్రార్థన యందు, రొట్టె విసుట ఎందును, సహవాసం ఎందు ఎడ తెగక ఉంటుంది. మరి నువ్వు నేను రక్షించిన వారు ఎలాగున్నారు? వాళ్ళ బాగోగులు ఎలాగున్నాయి? నేను నేర్పిస్తే వాక్యం నేర్చుకుని నన్ను మించిపోతాడేమైనా తలంపుతా ఉన్నావా? అది నిరీక్షణ కానే కదా. అది మారు మనసు పొందినటువంటి స్వభావమే కాదే కదా అసలు. అది చెప్పాలంటే చాలామంది అంటూ ఉంటారు అన్నమాట, చెప్పేది ఒకటే చేసేది ఒకటే. అలాగ మనం ఉంటే మాత్రం చాలా చాలా పొరపాటు. అది ఆత్మీయ జీవితానికి, సంఘానికి అది క్షేమకరం కాదు. ప్రియమైన దేవుని వాళ్ళ మన ప్రవర్తన కూడా మార్పు ఉండాలి. నెక్స్ట్, అపోస్తులు ఎలా పరిచర్య చేశారు?
పౌలు గారిని చూద్దాం, ఆయన చేసినట్టు సువార్త ఎలా ఉంది, సంఘాలను కట్టుకుంటూ వెళ్ళాడు. మరి ఈనాడు ఒక సంఘంతో ఆగిపోయినావా? సంఘాలను తిరుగుతున్నావా లేదా? చాలామంది ఏం చేస్తున్నాం మనం, డినామినేషన్లకు విడిపోయి, సంఘాలకు విడిపోయి ఏమంటే ఎవరు లేని వాళ్ళు వాళ్ళ గిరిగీసుకున్నాం అంతా. పౌలు ఏమో ఇలా సంఘాలకు వెళ్ళి పరిచయం చేస్తా ఉన్నాడు. ఇక్కడ ఏమో డినామినేషన్ పేరుతో విడిపోయి ఉన్నాం. చూడండి, అపోస్తులు బోధ కింద ఉన్నామా, సహవాసం ఉన్నామా, ఆ యొక్క పునాది మీద కట్టబడిన మనం ఎలాగ ఉన్నాం చూడండి. ఈయన అపోస్తులైన పౌలు గారు ఏ విధంగా పరిచయం చేసి చూద్దాం. అపోస్తుల కార్యంలో 15వ అధ్యాయము 34 నుంచి 37 వచనంలో మనం గమనించినట్లయితే, అంటే ఎలా ఆయన పరిచయం చేస్తూ వచ్చాడు. వారు అక్కడ కొంతకాలం గడిపి సహోదరుల యొద్దకు తమను పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు సమాధానంతో సెలవు పుచ్చుకున్నది. అంటే ఒక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత, అక్కడ సువార్త ప్రకటించిన తర్వాత, అక్కడ కొద్ది రోజులు ఉండిన తర్వాత వాళ్ళు ఎలా సెలవు పుచ్చుకున్నారంట? సమాధానంతో సెలవు పుచ్చుకున్నారు. మనం వెళ్తాము, వెంటనే వచ్చేస్తాం. వీళ్ళు కొద్ది రోజులు ఉంటున్నారు, పరిచర్య చేస్తున్నారు, బాప్తిసం ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ప్రేమపూర్వకంగా సమాధానంగా మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్తున్నారు. ఆ విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. చూడండి, ఇంకా 30 వచనం మనం చదివినట్లయితే ప్రేమ దేవుని వాళ్ళారా, అందరూ వారు సెలవు పుచ్చుకొని అంత్యోకు వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి. అంటే పత్రికలు ఇవ్వడం అనేది కూడా ఉంది అక్కడ. అంటే మనం కూడా పత్రికలు ఇవ్వాలి. చాలామంది అంటారు పత్రికలు ఇవ్వకూడదు అనేసి. పత్రికలు ఇవ్వడం తప్పులేదు. వారు దాన్ని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి. ఆ పత్రికలు ఇవ్వడం వల్ల, వాళ్ళు దాన్ని చదవడం వల్ల, దాన్ని వల్ల చదవడం వలన, అందుకని అందువలన వాళ్ళు ఆదరణ పొంది సంతోషించిన మాట ఉంది. కాబట్టి పత్రికలు కరపత్రాలు ఇవ్వడం ఎటువంటి తప్పులేదు. నెక్స్ట్, మరి యూదాయు సీలయు కూడా ప్రవక్తలై ఉండినందున పెక్కు మాటలతో సహోదరులను ఆదరించి స్థిరపరిచిరి. అనేక మాటలు చెప్పి వాళ్ళని ఆదరించారు, సంతోషపరిచారు వాళ్ళని. తర్వాత సమాధానంగా సెలవు పుచ్చుకొని మరొక ప్రాంతానికి వెళ్తున్నాడు. వారు అక్కడ కొంతకాలం గడిపి సహోదరుల యొద్ద నుండి తమను పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు సమాధానంతో సెలవు పుచ్చుకుని. అయితే పౌలును బర్నబాయు అంత్యోకలో నిలిచి ఇంకా అనేకులతో కూడా ప్రభువాక్యం బోధించుచు ప్రకటించుచు ఉండిరి. కొన్ని దినములైన తర్వాత ఏ ఏ పట్టణంలో ప్రభువాక్యం ప్రచుర పరిచితమో ఆయా ప్రతి పట్టణంలో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారు ఎలాగా ఉన్నారో మనం చూద్దామని పౌలు బర్నబాతో నేను పరిచర్య చేసిన తర్వాత, సువార్త చేసిన తర్వాత, కరపత్రం ఇచ్చిన తర్వాత, అనేక మంది కొరకు ప్రార్థన చేసిన తర్వాత తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలాగ ఉన్నారో చూద్దాం అంటున్నాడు. మరి మనం వెళ్ళిన తర్వాత తిరిగి సందర్శిస్తున్నామా లేదా? ఇది పరిచర్యలో భాగం. పరిచర్యలో ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది, వాళ్ళ పరిచర్య ఎలా ఉందో చూద్దాం. తిరిగి వెళ్ళి వారు ఎలాగ ఉన్నారో మనం చూద్దామని పౌలు బర్నబాతో అనెను.
అప్పుడు మార్కును మారుపేరు గల యోహానును వెంట పెట్టుకుని పోవుటకు బర్నబా ఇష్టపడును. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, 40 వచనం చదివితే పౌలు స్త్రీలను ఏర్పరచుకుని సహోదరుల చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వాడై బయలుదేరి సంఘములను స్థిరపరచుచు సిరియా కిలికియా దేశముల ద్వారా సంచారము చేయుచుండెను. అపోస్తలుడైన పౌలు గారు కొందరు ఏర్పరచుకుంటున్నాడు. ఏమండి, ఏర్పరచుకున్న తర్వాత కొన్ని దేశాలకి సంచారం చేస్తున్నాడు. సువార్త అంటే సంచారం చేయాల్సిందే. సంచార జీవితం సువార్త జీవితం అంటే. సేవ అంటే సావే, ఇది అన్నమాట లెక్క. ఆ లాగిన వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి ప్రయాణం చేయడానికి ఇప్పుడు ఉన్నటువంటి వాహనాలు కానీ సాధకాలు అప్పుడు లేవు. చూడండి, వాళ్ళు దేశాలు తిరుగుతున్నారు. అప్పుడు ప్రయాణించడానికి ఇప్పుడు లాగా రైలు మార్గాలు కావచ్చు, బస్సు మార్గాలు కావచ్చు, ఏమంటే ఇంత ఇప్పుడు ఉన్నట్లుగా అప్పుడు లేవు. అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా మనకు ఫ్లైట్ ఉంది, దేశానికి వెళ్ళాలంటే. ఇక్కడ ఏమీ లేకుండా వీళ్ళు దేశాలనే మాట రాయబడింది. 41 వచ్చింది చూడండి, సంఘములను స్థిరపరచుచు తర్వాత సిరియా కిలికియా దేశముల ద్వారా సంచారం చేయుచుండు, దేశముల ద్వారా సంచారం చేయుచుండు. అది అపోస్తలుల గారి యొక్క సువార్త ప్రకటించే విధానం, విధి విధానం. సువార్త చేసిన తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళని వెళ్ళి పలకరిస్తున్నారు, వాళ్ళ బాగోగులను చూస్తున్నారు, ప్రోగ్రెస్ ఎలా చూస్తున్నారు. అదేవిధంగా కొన్ని కొన్ని రోజులు అక్కడే ఉండి వారి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థించి బాప్తిసం ఇచ్చి సంఘంలో వాళ్ళని స్థిరపరిచి తర్వాత సమాధానంగా వెళ్తున్నారు. అర్థమవుతుందండి. ఆ విధంగా సంఘాలు కట్టుకున్న తర్వాత కూడా కొన్ని లేఖలు రాస్తూ వచ్చారన్నమాట. కొన్ని లేఖలు రాసే ముందు వాళ్ళు పరిస్థితి ఎలా ఉంది, ఇతను వెళ్ళకుంటే తనతో ఉండే శీల కావచ్చు, తిమోతి గారు కావచ్చు, ఒనేసిము గారు కావచ్చు, సంఘాలకు పంపించి వాళ్ళని వాళ్ళు బాగా కనుక్కొనేసి అక్కడి నుంచి పౌలు గారు విచారణ తీసుకునేసి మళ్ళీ ఈయన వెళ్ళి వాళ్ళని ఓదార్చడం, ఆదరించడం, ఇవన్నీ చేసిన తర్వాత కూడా నేను ఎక్కడ భ్రష్టుడైపోతున్నాను అనేసి తను తను శరీరాన్ని నలగొట్టుకునేవాడంట. వాళ్ళు పౌలు చేసినటువంటి పరిచర్య. అందుకనేసి ఇంత గొప్పగా చేశాడు కాబట్టి ప్రియమైన దేవుని వల్ల మంచి పోరాటం పోరాడితేనే నేను నా కొరకు జీవ కిరీటము, నీతి కిరీటం ఉంచబడి ఉంది అంటాడు. అంత దమ్ము ధైర్యంతో మనం కూడా సువార్త చేసిన తర్వాత చెప్పే పరిస్థితి ఉండాలి మనకి. మన భక్తులు అంత సామరస్యం, అంత ధైర్యం ఉండాలి చేస్తే, ఆత్మను సంపాదిస్తే. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల అనేక ఆత్మను సంపాదించిన వారు హృదయ తన రక్షణ పొందింది, తన ఇంటి వారికి రక్షణ పొందేలాగా చేసింది. తర్వాత సమరస్త్రీ తన ఇంటి వారిని నడిపించింది. అదేవిధంగా మగ్దలేన మరియు శిష్యులను రేకెత్తించింది. అదేవిధంగా అపోస్తలుడైన పౌలు సంఘాలను స్థిరపరుస్తూ వచ్చాడు.
బాప్తిసం యోహాను ఒక యొర్దాను నది తీరంలో బాప్తిసిస్తూ వచ్చాడు. అంటే ఎవరిని ఎత్తుకున్నా కానీ వాళ్ళ సువార్తలో పారిభాగస్తులు ఉన్నారు. మరి నీవు నేను ఎలా ఉన్నావు ఆలోచిద్దాం ప్రియమైన దేవుని వల్ల. ఇక్కడైనా కానీ ప్రభు నమ్మకం ఎన్ని దినాలైందో ఇక్కడైనా కానీ సువార్త ప్రారంభిద్దాం. సువార్తను ప్రకటిస్తూ క్రీస్తు యొక్క రాజ్య సువార్తలో పాలభాగస్తులు ఇస్తూ నిరీక్షణ కలిగి మనం ఓపిక కలిగి ఉందామండి. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రినైనా, ఇంతవరకు తండ్రి సువార్త సంబంధించినటువంటి విషయాల గురించి అపోస్తులు ఏ విధంగా సువార్త చేస్తూ వచ్చారు, బాప్తిసం యోహాను గారు ఎలా సువార్త ప్రకటిస్తూ వచ్చాడు, ఏ విధంగా బాప్తిసం ఇస్తూ వచ్చారు, పేతురు గారు, మగ్దలేన మరియా, లుదియా అనే స్త్రీ, సమరయ స్త్రీ, అనేకులను ప్రభు వద్దకు ఎలా మళ్ళీ తీసుకుని వచ్చారు, సంఘ క్షేమాభివృద్ధిలో సంఘ విస్తరణలో ఏ విధంగా వాళ్ళు పాటుపడుతూ వచ్చారు అనే మాటలు తండ్రి మీ ప్రియులందరితో కూడా తండ్రి పంచుకుంటూ వచ్చాను తండ్రి. ఇకనైనా మేము తండ్రి కలిసికట్టుగా సువార్తను ప్రారంభించి తుద ముట్టించేలాగా పౌలులాగా ఎలా అయితే తన పరిచయం ఎలా తుద ముట్టించాడో, చివరికి ఎలా ధైర్యంగా చెప్తూ వచ్చాడో, నా కొరకు నీతి ఉంచబడి ఉన్నది, మంచి పోరాటం పోరాడుతుంది, నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటుని అని ఎలాగా చెబుతూ వచ్చాడు. మేము కూడా మా యొక్క పరిచయం తుద ముట్టించలేక మంచి సాక్ష్యం కలిగి తండ్రి నేను 10 మందికి బ్రతికేలాగా కృప చూపించండి. మీరు అక్కడ నిరీక్షణ కలిగి సువార్తను చేసుకుంటూ తండ్రి క్రీస్తురాజు సువార్తలు పాలుభాషలు అయ్యేలాగా కృప చూపించమని, మా సాక్ష్యాన్ని మేము కాపాడుకుంటూ మీరు రాకడ వరకు తండ్రి నిరీక్షణ కలిగి బ్రతికేలాగా కృప చూపించమని, సమస్తమైన మహిమా ఘనత ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఈ ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.